భక్తులకు ఏమాత్రం సంబంధం లేని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి కోటి రూపాయలు ఇచ్చారంట. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సహాయార్థం ఇంకో 50 కోట్లు కేటాయించారంట. మరి ఆ 50 కోట్లు దేనికి ఖర్చు పెట్టారు? దేనికి ఖర్చు పెట్టారు? రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం సంపాదించుకోలేదు నిధులు. రాష్ట్ర ప్రభుత్వానికి టీటీడీ బోర్డు నుంచి ఇవ్వాల్సిన అవసరం ఏముంది 50 కోట్లు? భానుప్రకాష్ గారు దీనికి సమాధానం చెప్పాలి. భక్తుల మనీ మీరు ఎట్లా ఇస్తారు మరి దానికి? ఇక్కడ పారిశుద్ధ్యం గురించి ఇంతమంది వీటందరి గురించి తిరుపతిని శుభ్రం చేసుకోవాలి, ఇండోర్ కంటే కూడా తిరుపతి తిరుమల రెండు ఫస్ట్ ప్లేస్ లో ఉండాలని చెప్పేసి ఇంత ప్రణాళిక రూపొందించి ఇది చేస్తుంటే దానికి నిధులు కేటాయించుకోకుండా 50 కోట్లు తిరుపతి టీటీడీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవస్థానం. ఈ దేవస్థానంలో డైలీ 2 నుంచి 3 లక్షల మంది వరకు కూడా విజిట్ చేస్తూ ఉంటారు డైలీ. నెక్స్ట్ నాకు తెలిసి ఇప్పుడు 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు కూడా డైలీ ఆదాయం వస్తుంటుంది. ఇదే కాకుండా అక్కడ రూమ్ బుకింగ్స్ కానివ్వండి, లేకపోతే లడ్డు ప్రసాదాలు కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, డైలీ నాకు తెలిసి ఒక 10 కోట్ల ఇన్కమ్ అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తుంది అనమాట. దీనివల్ల నీకు తిరుమలకి దిష్టి తగిలిద్ది ఐదని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఏం దిష్టి తగలదు దానివల్ల కూడా, మనం ఉన్నది ఉన్నట్టు చెప్తాం. ఆ దేవాది దేవుడికి దిష్టి తగిలేంత ఇది కాదు. ఇంత ప్రఖ్యాతిగాంచిన దేవాలయానికి, ఇంత ప్రఖ్యాతిగాంచిన ఈ పుణ్యక్షేత్రానికి మరి పారిశుద్ధ కార్మికులు ఏ లెవెల్లో పనిచేయాలో ఒకసారి ఊహించుకోండి. పారిశుద్ధ కార్మికులు ఏ లెవెల్లో పనిచేస్తే అక్కడ ఇప్పుడు Tirupati is the second cleanest సిటీగా ఉంది తిరుమల కొండమైన వరకు. కానీ తిరుపతిలో ఇప్పుడు బాగా వ్యర్థాలు ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. సో ఇవన్నీ కూడా తిరుపతిలో కూడా ఏం తక్కువ కాదు. దాదాపు 40% ఆఫ్ the assets తిరుపతిలో 40% ఆఫ్ the assets TTD ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తాను, లిస్ట్ చెప్తాను. ఆ కళ్యాణ మండపాలు కానివ్వండి, లేకపోతే సత్రాలు కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అన్ని కూడా వేద కళాశాలలు కానివ్వండి, సత్రాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దీనికి ఒక పద్ధతి, ఒక ప్లానింగ్ ఇవన్నీ కూడా ఇనిషియేషన్ చేసుకొని తిరుపతి కూడా ఇంకా ఇంకా ఇండియాలోనే ఫస్ట్ ఇండోర్ ఉంది. దాని తర్వాత ఫస్ట్ క్లీనెస్ట్ సిటీ తిరుపతి అవ్వాలని చెప్పేసి ఒక ఇప్పుడున్న కాంట్రాక్టర్, ఇప్పుడున్న ఎవరైతే మున్సిపాలిటీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ఇంకా అదనంగా యాడ్ చేయాలని చెప్పేసి భూమన అభినయ్ గారు ఎంత చక్కగా రాశారంటే అస్సలు ఇంత ప్లానింగ్ అని చెప్పేసి నేనైతే ఆశ్చర్యపోవడం జరిగింది. ఇది ఈ భూమా అభినయ్ గారు రాసింది నీకు ఎలా వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ గారు, ఒక లేడీ, ఆవిడ ఆయన రాసింది చక్కగా ప్రచురించారు. ఎంత చక్కగా ప్రచురించారంటే అంత చక్కగా ప్రచురించారు. ఒక్కొక్కటి కూడా నేను వివరిస్తాను చూడండి. తిరుపతి పారిశుద్ధ్య మెరుగుదలకు ప్రణాళిక ఒక 4 జోన్లుగా పెట్టుకున్నారు. గత కొన్ని రోజులుగా తిరుమల తిరుపతిలో రాజకీయ వేడి మొదలైంది. కాసేపు రాజకీయాలు పక్కన పెడదాం. పక్కన పెడితే అసలు భూమన అభినయ్ గారు తిరుపతికి పారిశుద్ధ్యానికి సంబంధించి సిద్ధం చేసిన ప్రణాళిక ఏమిటనే ఒక చర్చ కూడా స్టార్ట్ అయింది అనమాట. అందరికీ దానిపైన అవగాహన లేదు కాబట్టి కొంత సమాచారం మీకోసం ఇస్తున్నా. ఆవిడ రాసింది దయచేసి పూర్తిగా చదవండి అని చెప్పి రాశారు.
తిరుపతికి రోజు లక్షలాది మంది దర్శనానికి వచ్చే పవిత్ర స్థలం మరియు ఇక్కడ 6.5 లక్షల మంది నివసిస్తున్నారు. ఇంత భారీ మరియు పరిమిత వనరుల కారణంగా ప్రస్తుతం ఒకే వ్యక్తి, ఒక్క వ్యక్తే ఏం చేస్తారు, డ్రైనేజ్ శుభ్రపరుస్తున్నారు, రోడ్లను ఊడ్చడం మరియు కొన్ని సందర్భాల్లో ఆటో లేదా ట్రాక్టర్ నడుపుతున్నారు. ఒకే వ్యక్తి ముగ్గురు చేయాల్సిన పని ఒక్కరు మాత్రమే చేయాల్సి వస్తుందంట. ఈ కారణంగా సిబ్బంది లేక చాలా ఒత్తిడికి గురవుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అంతకుముందు జనాభాకి ఇప్పుడు జనాభాకి చాలా మంది పెరిగిపోయారు. సో చాలా మంది పెరిగిపోయారు కాబట్టి కుటుంబాలు ఎక్కువైనాయి. కుటుంబాలు ఎక్కువైనాయి కాబట్టి చెత్త సేకరణ కూడా ఇవన్నీ కూడా పెరిగిపోతా ఉంటారు అవసరాలకు తగ్గట్టు. అంతకుముందు 10 మంది దగ్గర సెల్ ఫోన్లు ఉంటే 10 మందికి ఫ్యామిలీస్ యాడ్ అయ్యారు కాబట్టి అంతమందికి ఇంకా సెల్ ఫోన్స్ వాడకం ఇవన్నీ కూడా ఫుడ్ కానీ అన్ని కూడా పెరిగిపోయినాయి. మరి వ్యర్థాలు కూడా పెరిగిపోతాయి కదా, అది మనం ఆలోచించుకోవాలి కదా ఒకసారి. ఇక్కడ చూడండి, మున్సిపల్ కార్పొరేషన్ చట్టాల ప్రకారం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం అందుకుంటున్న ఆదాయానికి అనుగుణంగా ఇప్పుడున్న 900 మంది సిబ్బంది కంటే పెంచుకునే అవకాశం లేదు. 900 మంది వర్క్ చేస్తున్నారంట పారిశుద్ధ కార్మికులు. ఆ 900 మంది కంటే పెంచుకునే అవకాశం లేదు. తిరుపతిలో భూభాగం 40% టిటిడి ఆస్తులోనే. దేవాలయాలు, శ్రీనివాసం, మాధవం, విష్ణు నివాసం, టిటిడి సత్రాలు మొదలగు వసతి సముదాయాలు, ఏడీ బిల్డింగు, విద్యాలయాలు, హాస్పిటల్స్ మొత్తం 397 ఆస్తులు టిటిడి కలిగి ఉన్నాయి. టిటిడికి ఉన్న పన్ను మినహాయింపుల కారణంగా వారు సంవత్సరానికి కేవలం 4 కోట్లు మాత్రమే టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 4 కోట్లు మాత్రమే మన మున్సిపాలిటీకి చెల్లించడం జరుగుతుంది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం అదే ఆ తిరుపతి మున్సిపాలిటీకి చెల్లిస్తున్నారు. ఇదే ఒక ప్రైవేట్ సంస్థ అయితే ఒక కన్వెన్షన్ సెంటర్ వాడు రోజుకు ₹1,00,000 పెట్టుకున్నా వాడు దాదాపు చాలా చెల్లించాల్సి వస్తుంది. ఒక అది ప్రైవేట్ వ్యక్తులకు ఉంటే దాదాపు ఒక 100 కోట్ల వరకు చెల్లించాల్సి వస్తుంది. ఏంది 100 కోట్లు చెల్లించాలా తిరుమల తిరుపతి దేవస్థానం సంవత్సరానికి అంటే దానికి నేను లెక్క చెప్తా. ఇప్పుడు 40% ఆఫ్ the assets ఉన్నాయి కదా, ఆ 40% ఆఫ్ the assets ఏంటి, ఒక్కొక్క జోన్ దగ్గర ఎంతమంది వర్క్ అవుతారు ఏంటి అన్నది కూడా క్లియర్ కట్ గా రాశారు. అదనంగా ప్రతిరోజు లక్షకు పైగా భక్తులు తిరుమల తిరుపతి నుంచి తిరుపతి నగరంలో నుంచి అనేక మార్గాల మీదుగా తిరుమలకు ప్రయాణిస్తారు. ఇలా చాలా మంది తిరుపతిలోనే బస చేస్తారు. చాలా మంది కూడా తిరుపతిలో బస చేస్తా ఉంటారు. కింద ఉన్న క్షేత్రాలు ఉంటాయి కదా, కింద చూసుకోవాల్సిన శ్రీనివాస మంగాపురం, అలివేలు మంగాపురం, మన కింద చూడాల్సిన చాలా రకాల అన్ని ఉంటాయి అనమాట. అవన్నీ చూడడానికి కూడా నగరంలో వ్యర్థాలను కూడా వదిలేసి వెళ్తారు. మరి వదిలేసి వెళ్తారు కదా, ఫ్రూటీలు ఏది పడితే అది అక్కడ ప్యాకెట్స్ ఏ ఒకటి కొనుక్కొని తింటా అవన్నీ కూడా పెరిగిపోతున్నాయి ఈ మధ్య కూడా. అందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కొంతమంది చూడడం జరుగుతుంది, ఎక్కువ మంది గుట్కాలు ఇవన్నీ కూడా నవలటం చూస్తున్నాను. పై విషయాలన్నీ పరిగణనలోకి తీసుకున్న భక్తుల సౌకర్యార్థం టీటీడీ తిరుపతిలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు బాధ్యతగా ముందుకొచ్చి 1667 మందితో అదనపు సిబ్బందితో పాటు 24 ట్రాక్టర్లు, 90 ఆటోలు, 4 ప్యాకింగ్ ఆటోలు, ప్యాకింగ్ ఆటోలు, 4 పెద్ద జేసీబీలు, 4 మినీ జేసీబీలు, 4 పెద్ద స్వీపింగ్ పరికరాలు, 6 బెట్టింగ్ మిషన్లు, 42 స్ప్రేయింగ్ యంత్రాలు, 41 హ్యాండ్ ప్యాకింగ్ యంత్రాలు తిరుపతిలో వినియోగించాలని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం ముందుకు వచ్చింది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఇండిపెండెంట్, ఒక ప్రభుత్వంతో సంబంధం లేదు. వీళ్ళు ఏదైనా కూర్చొని ఇండిపెండెంట్ గా వీళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు. మన ఎలక్షన్ కమిషన్ లానో లేకపోతే సుప్రీంకోర్టు సపరేట్ బాడీస్ ఇవన్నీ కూడా. అలాగే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది కూడా ఒక ఇండిపెండెంట్, వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు. వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అది అమలుపరచవచ్చు. ఓకేనా? అట్లాగా వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి అని చెప్పేసి ముందుకు వచ్చారు, వాళ్ళందరూ ముందుకు వచ్చారు. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చింది, చెప్తాను వినండి. అయితే టీటీడీ మున్సిపల్ కార్పొరేషన్ కు టీటీడీ నిధులు నేరుగా ఇవ్వదు. ఎవరైతే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు టెండర్లు పిలుస్తారో ఆ టెండర్ కి టీటీడీ నేరుగా చెల్లిస్తుంది, అంతేగాని మున్సిపాలిటీకి ఇవ్వదు. మున్సిపాలిటీ కూడా టీటీడీ వాళ్ళు ఏమి ఇవ్వరు. వీళ్ళు చెల్లించేది ఎవరికి? ఆ కాంట్రాక్టర్ కి. ఎవరైతే ఆ వర్కర్స్ అందరూ చేస్తున్నారు కదా, ఇప్పుడు 1667 మంది వాళ్ళ ఎంప్లాయీస్ ని తీసుకుంటున్నారు కదా, ఆ ఎంప్లాయీస్ కి వీళ్ళు పే చేస్తారు అనమాట టీటీడీ వాళ్ళు. కొత్తగా అందుబాటులోకి వచ్చే 1700 మంది సిబ్బందితో ఈ ప్రణాళికను అమలు చేయడానికి నగరాన్ని 4 జోన్లుగా విభజించి ప్రతి జోన్ ను సిబ్బందికి కేటాయించడం జరిగింది. 4 జోన్లు. First zone A. Zone A ప్రాంతాలు ఏ ఏ వస్తాయంటే శ్రీనివాస కళ్యాణ మండపం area, SGS arts college, Tiruchirappalli road, Bairagi Patteda, TTD ఉద్యోగుల colony, AR bypass road, Govindarajaswamy Chowlis, TTD quarters, DR Mahal road, railway station south entry, Upparpalli cross entry, Tummalagunta road, Padmavathi మహిళా విశ్వవిద్యాలయం ప్రాంతం, TTD plots, Vaikunthapuram, TTD housing area, AIR bypass road, Annamayya circle. ఇవన్నీ కూడా ఇక్కడ మనకి సిబ్బంది ఎంతమంది అవసరం అవుతారంటే వర్కర్స్ వచ్చేసరికి 331 మంది అవసరం అవుతారు. డ్రైవర్స్ ఏమో 37 మంది డ్రైవర్స్ కావాలి. సూపర్వైజర్స్ 27 మంది కావాలి. వెరిఫైయర్స్ వచ్చేసరికి ఒక 25 మంది వెరిఫైయర్స్ కావాలి. ఓకేనా? ఇవి జోన్ ఏకి సంబంధించి. జోన్ బి ప్రాంతాలు వచ్చేసరికి పద్మావతి కళ్యాణ మండపం ప్రాంతం, శ్రీనివాసం కాంప్లెక్స్ కనెక్టింగ్ ప్రాంతాలు, ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంతం, Renigunta road, Parantaka Devi road, Srinivasa Setu flyover and connecting road, Tirumala bypass road and connecting రోడ్లు, Karakambadi entry road, guest line నుండి Srinivasam road, Renigunta road entry పాయింట్లు, టిఎన్ పాలెం బస్ స్టాండ్ కొత్త రోడ్. దీనికి మనకి సిబ్బంది ఎంతమంది అవసరం అవుతారంటే 387 మంది సిబ్బంది అవసరం అవుతారు. డ్రైవర్లు వచ్చేసరికి 38 మంది, సూపర్వైజర్లు 20, వెరిఫైయర్స్ ఒక 26 మంది అవసరం అవుతారు అనమాట.
జోన్ బికి సంబంధించి చూసారు కదా, ఇప్పుడు జోన్ సి. జోన్ సిలో వచ్చేసరికి ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి? రైల్వే స్టేషన్ ప్రాంతం, విష్ణు నివాసం, శ్రీదేవి కాంప్లెక్స్, గోవిందరాజస్వామి పుష్కరిణి ప్రాంతం, ఎస్వి గెస్ట్ హౌస్ ప్రాంతం, టిటిడి ఈఓ, జేఈఓ బంగ్లా పద్మావతి గెస్ట్ హౌస్ ప్రాంతం, శ్రీనివాస మంగాపురం ఎంట్రీ రోడ్డు, ఎస్వి విశ్వవిద్యాలయం రోడ్డు, శ్వేత బిల్డింగ్ ప్రాంతం, TTD dairy pharma area, Padmavathi girls hostel, TTD musical college, Padmavathi degree college, Seethamma Margam entry, SW corner, TTD SV arts college, Govindarajaswamy ఆలయం, మాడా స్ట్రీట్స్, వేశాలమ్మ ఆలయం, Gandhi road, Prakasam road, TTD shopping complex ప్రాంతం, హై స్కూలు, ఆరోగ్య విద్య అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ప్రాంతాలు. దీనికి వచ్చేసరికి వర్కర్స్ ఎంతమంది కావాలంటే 333 మంది వర్కర్స్ కావాలి. డ్రైవర్స్ కావాలి 32 మంది, సూపర్వైజర్స్ వచ్చేసరికి 19 కావాలి, వెరిఫైర్స్ వచ్చేసరికి 19 కావాలి. జోన్ డి ప్రాంతాలు వచ్చేసరికి రామాలయం మాడా స్ట్రీట్స్, చిన్న బజార్ స్ట్రీట్, ఎస్డి రోడ్డు, అనంత వీధి, TTD Ramalayam area, TTD administrative building, SV original and polytechnical college, Vinayaka Nagar quarters, ISKCON road, Annarao circle, Alipiri to Nandi circle, KT road, old municipal office, Balamandir road, Govindarajaswamy high school, AD building, officers quarters, Kapilatheertham ఆలయం, Tirumala bypass road, Kapilatheertham circle, Prakasam park, Annarao circle, KT road పరిసర ప్రాంతాల సిబ్బంది. ఇక్కడ ఎంతమంది కావాల్సి వస్తారంటే మనకి 310 మంది కావాలి. డ్రైవర్లు వచ్చేసరికి 30 మంది కావాలి, సూపర్వైజర్స్ వచ్చేసరికి 18 మంది కావాలి, వెరిఫైర్స్ వచ్చేసరికి ఇంకొక 20 మంది కావాలి. సూపర్వైజర్స్ చెక్ చేస్తారు, వాళ్ళ పైన కూడా వెరిఫై చేయడానికి ఒక 20 మంది ఎక్స్ట్రా కావాలి. నెక్స్ట్ టోటల్ జోన్స్ వచ్చేసరికి టోటల్ జోన్స్ 4 జోన్స్, మొత్తం 1667 మ్యాన్ పవర్ కావాలి. వర్కర్స్ వచ్చేసరికి 1361 మంది వర్కర్స్, డ్రైవర్స్ 137, సూపర్వైజర్స్ 79, వెరిఫైర్స్ వచ్చేసరికి 90 మంది. కార్యాచరణ విధానం, కార్యాచరణ ఎలా అసలు దీన్ని ప్రాసెస్ చేస్తారు అంటే ప్రతి జోన్లోని సిబ్బందికి ప్రత్యేక బాధ్యతలు కేటాయించబడతాయి. పారిశుద్ధ్య సిబ్బందికి కేవలం శుభ్రత పనులు మాత్రమే చేస్తారు. ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉంటారో వాళ్ళు మాత్రం శుభ్రత పనులు మాత్రమే చేస్తారు. కాలువలు శుభ్రం చేసేందుకు ప్రత్యేక సిబ్బంది ఉంటారు. రోడ్లు ఊడ్చేందుకు ప్రత్యేక సిబ్బంది ఉంటారు. ప్యాకింగ్ చేయడానికి కూడా కొంతమంది ప్రత్యేక సిబ్బంది ఉంటారు. కాలువల్లో దోమలు పిచికారీ చేయడానికి ప్రత్యేక సిబ్బంది ఉంటారు. భూగర్భ డ్రైనేజీని మెయింటైన్ చేయడానికి కూడా ప్రత్యేక సిబ్బంది ఉంటారు. డ్రైవర్లు కేవలం వాహన డ్రైవింగ్ మాత్రమే చేస్తారు. అందువల్ల ఒక్కొక్కరు పలు పనులు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద కూడా ఒత్తిడి తగులుతుంది. పారిశుద్ధ కార్మికులకి మనం వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నిత్య ఆడిట్లు ఉంటాయి. సూపర్వైజర్స్ మరియు వెరిఫైయర్స్ ప్రతిరోజు పని నిర్వహణ, రవాణా సుభద్రత మరియు ఇతర పనులని నాణ్యత నిరంతరం తనిఖీని చేస్తారు. దీనివల్ల 100% ఖచ్చితత్వం పెరుగుతుంది. సంవిధానపరమైన మార్పులు. గతంలో ఒకే వ్యక్తి బహుళ పనులు అప్పగించినప్పుడు ఒత్తిడి లేకుండా ఒత్తిడి ఎక్కువైపోయేది. ఒకే వ్యక్తికి వాళ్ళైనా ఎంత పని చేస్తారు చెప్పండి? అసలు మనం ఒక చెత్త డీడాకే ఇబ్బంది పడతాం. వాళ్ళు నిరంతరం చెత్తలోనే ఉండాలి, నిరంతరం ఉండాలి. సో ఇప్పుడు వాళ్ళు ప్రతి రోల్ కి ప్రత్యేకంగా కేటాయించబడతాయి. దీనివల్ల సిబ్బంది పని సరళ సమర్థంగా నిర్వహిస్తారనమాట. ఒక విషయం అర్థం చేసుకోండి, ఓన్లీ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ఇవ్వాలా, అక్కడ చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, వీటి నుంచి ఇవ్వాలి అని చెప్పేసి మనందరం కూడా భావిస్తుంటారు. దేని నుంచి కలెక్ట్ చేసే ట్యాక్స్ దాని నుంచి కలెక్ట్ చేస్తూ ఉంటారు. దేని యొక్క మ్యాన్ పవర్ నుంచి వాళ్ళకి ఇది వస్తుంది అన్నది దాని నుంచి కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మనది కాబట్టి, తిరుపతి అంటేనే తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి భక్తులందరిది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి ఎవరికి పెడుతున్నాం? ఆ తిరుపతి క్లీనింగ్ కి పెడుతున్నాం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం క్లీనింగ్ కి మనం చూసుకుంటున్నాం. రేపొద్దు మనం చెప్పుకోవచ్చు ఏదైనా సరే, అరే మేం రాబాయ్ మా డబ్బులతో ఇదంతా కూడా జరుగుతుంది అన్నది మనం చెప్పుకోవచ్చు. ఇంతమంది మ్యాన్ పవర్ కి శాలరీస్ వాళ్ళకే కదా శాలరీస్ ఇస్తుంది, ఇంకా బయట వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు కదా. అదే ఒక ప్రైవేట్ కన్వెన్షన్స్ ఉంటే మనకే వాళ్ళే ఇచ్చేసేవాళ్ళు. కానీ అది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్యాత్మికంగానే ఉండాలి. ఇప్పుడు దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ లేనంత విధంగా అక్కడ తిరుపతి జిల్లాలో ఆ గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఇప్పుడు కూడా రాష్ట్రంలో హైయెస్ట్ వైన్ షాప్స్ ఇచ్చిన చరిత్ర చంద్రబాబుది. మరి వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మందే కదా, మీది నాది అందరిది. సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా చక్క ఇండియా భారతదేశం మొత్తం నుంచి వస్తారు, ఫారినర్స్ కూడా వస్తారు తిరుమల తిరుపతి దేవస్థానానికి, కలియుగ దైవం. సో బాధ్యతలు ఎలా నిర్వహిస్తారో చూడండి, అది కూడా క్లియర్ గా మెన్షన్ చేశారు. బాధ్యతలు: వర్కర్లు వ్యర్థాలను స్వీకరించేందుకు ప్రత్యేక సిబ్బంది, కాలువలు శుభ్రం చేసేందుకు ప్రత్యేక సిబ్బంది, రోడ్లు ఊడ్చేందుకు ప్రత్యేక సిబ్బంది, ప్యాకింగ్ చేయడానికి ప్రత్యేక సిబ్బంది, కాలువల్లో దోమలు మందు పిచికారీ చేయడానికి అందరూ కూడా ప్రత్యేక సిబ్బంది ఉంటారు. డ్రైవర్లు వీళ్ళందరూ ఉంటారు కదా, డ్రైవర్లు వచ్చేసరికి వ్యర్థాలను డంపింగ్ స్థలాలను తీసుకెళ్లడం, సూపర్వైజర్లు సరైన పనితీరు సమర్థించకపోవడం, వెరిఫై వాటిని సూపర్వైజర్లు చూస్తారు. వెరిఫైయర్స్ వచ్చేసరికి శుభ్రతను తనిఖీ చేసి సమస్యలను నిషేధించడం అంటే చేస్తారనమాట. తిరుపతి పారిశుద్ధ్య మెరుగుదల కోసం నగరాన్ని 4 జోన్లుగా విభజించి ప్రతి జోన్ లో ప్రత్యేక సిబ్బందిని నియమించబడ్డారు. ఈ మార్పు వల్ల ప్రతి మెయిన్ రోడ్డుకు 2 సార్లు మన ప్రతి మెయిన్ రోడ్డు 2 సార్లు శుభ్రపరుస్తారంట రోజుకి. ప్రతిరోజు కాలువలు ఎత్తుతారు, ప్రతిరోజు దోమల ప్యాకింగ్ చేస్తారు, ప్రతిరోజు దోమల మందు అవి కొట్టడం చేస్తారు. ఖాళీ స్థలాల్లో ఏమైనా పిచ్చి మొక్కలు కానీ ఏమైనా ఉంటే వాటిని తొలగిస్తారు. డోర్ టు డోర్ చెత్త సేకరణ అయితే చేస్తారు. ఏదన్నా కాంక్రీట్ వ్యర్థాలు పడి ఉన్నా తొలగిస్తారు. సిబ్బంది పలు పనులు చేయాల్సిన ఒత్తిడిని తగ్గించి సూపర్వైజర్స్ వెరిఫైయర్స్ ఒక రోజువారీ ఆడిట్ల ద్వారా 100% ఖచ్చితత్వంతో పారిశుద్ధ్య పనులు జరుగుతాయి. ప్రస్తుతం ఉన్న 900 మందికి అదనంగా టీటీడీ ఇచ్చే 1667 మంది కలిపి సుమారు 2500 మంది పారిశుద్ధ్య సిబ్బందితో తిరుపతిలో పనిచేస్తారు. అంటే వాయు వేగంతో పనులు జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి, వాయు వేగంతో పని జరుగుతుంది. మొత్తం ఆల్రెడీ 900 మంది ఉన్నారు, ఇంకో 1700 మంది మనం తీసుకుంటే ఒక 2500 మంది అటు ఇటుగా మొత్తం అవటం జరుగుతుంది. సో వాయు వేగంతో ఇక్కడ పని జరుగుతాయి. మీకు ఇందాక చెప్పాను కదా, వీడియో స్టార్టింగ్ లో చెప్పాను, దేశంలో కల్లా క్లీనెస్ట్ సిటీ ఏదైనా ఉంది అంటే అది ఇండోర్, అది ఇండోర్. సో దాన్ని కూడా మనం క్రాస్ చేయొచ్చు, మనం ఫస్ట్ ప్లేస్ లోకి రావచ్చు ఇదంతా కూడా జరిగితే కనుక. సో నెక్స్ట్, ఇప్పటికీ టీటీడీ బోర్డు మన ఊరు కూడా మన ఇంటిలాగా శుభ్రంగా ఉంటుంది. ఇప్పటికీ టీటీడీ బోర్డు ఈ ప్రణాళికను ఆమోదం లభించింది, టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. కానీ బీజేపీ నాయకులు భానుప్రకాష్ కోర్టులో కేసు వేయడం ద్వారా ఈ ప్రణాళిక ఆగిపోయింది. ఈ భానుప్రకాష్ అనే వ్యక్తి టీటీడీ భూములు అంతకుముందు అమ్మడానికి అన్నిటి కూడా ప్రణాళిక రచించింది వీళ్ళే అనమాట. 2018-19లో ఉంటే అది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టీటీడీ ఒక ఇండిపెండెంట్ బాడీ అని చెప్పేసి చెప్పాను కదా, వాళ్ళు నిర్ణయం తీసుకున్నది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టీటీడీ ఆస్తులు అమ్మేస్తున్నాడు, అది చేసేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పేసి సృష్టించింది ఇల్లు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఒక్క టీటీడీ భూమి కూడా అమ్మలేదు, దానికి ప్రణాళిక చేసింది ఇదే. ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడే కాదు, అంతకుముందు ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి, అంతకుముందు నుంచి కూడా టీటీడీ భూములు ఏమైనా ఉంటే వాటిని అమ్మడాకే చూస్తున్నారు అది. సో కేసు వెనక్కి తీసుకుంటే వెంటనే ఈ ప్రణాళిక అమలు అవుతుంది. తిరుపతి అత్యంత పారిశుద్ధ నగరంగా ప్రణాళిక రూపొందుతుంది. ఈ విషయం పైన గత కొన్ని రోజులుగా మళ్ళీ ఇంత పెద్ద చర్చ గల కారణం ఏంటంటే టీటీడీ బోర్డులో బి భానుప్రకాష్ గారు సభ్యులు చేయడం, భక్తులకు ఏమాత్రం సంబంధం లేని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి ₹1 కోటి ఇచ్చారంట. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సహాయార్థం ఇంకో 50 కోట్లు కేటాయించారంట. మరి ఆ 50 కోట్లు దేనికి ఖర్చు పెట్టారు? దేనికి ఖర్చు పెట్టారు? రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం సంపాదించుకోలేదు నిధులు, రాష్ట్ర ప్రభుత్వానికి టీటీడీ బోర్డులోంచి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? 50 కోట్లు. భానుప్రకాష్ గారు దీనికి సమాధానం చెప్పాలి. భక్తుల మనీ మీరు ఎట్లా ఇస్తారు మరి దానికి? ఇక్కడ పారిశుద్ధ్యం గురించి ఇంతమంది వీటన్నిటి గురించి తిరుపతిని శుభ్రం చేసుకోవాలి, ఇండోర్ కంటే కూడా తిరుపతి తిరుమల రెండు ఫస్ట్ ప్లేస్ లో ఉండాలని చెప్పేసి ఇంత ప్రణాళిక రూపొందించి ఇచ్చేస్తుంటే దానికి నిధులు కేటాయించుకోకుండా 50 కోట్లు తిరుపతి టీటీడీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి?
టిటిడి పరిమితులకు లోబడి సెక్షన్ 111 act of 30 sorry 111 of act 30 of 87 ప్రకారం భక్తుల అవసరాల మేరకు తిరుపతిలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి నిర్ణయిస్తే భానుప్రకాష్ రెడ్డి గారు కోర్టులో కేసు వేసి అడ్డుపడడం ఎంతవరకు సమంజసం? నేను ఎంత ప్రణాళిక, ఎంత వాళ్ళు చేసింది నేను ఎంతగా మీకు చూపించానో కేసు వేసి అడ్డుపడుతున్నారు. అదే అంటే హిందూ భూములేనా, హిందూ ఇదేనా, ఏం చేసుకుంటారా ఆ డబ్బులు? ఏం చేసుకుంటారు చెప్పండి? అనంత పద్మనాభ స్వామి తర్వాత మీరు రాష్ట్ర ప్రభుత్వాలకు యూజ్ చేస్తారు తప్పితే అక్కడ తిరుమల క్షేమానికి, తిరుమల యొక్క మెయింటెనెన్స్ కి దానికోసం చేస్తారు. ఇట్లా 50 కోట్లు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చుకుంటారు. టెంపుల్స్ మనీ టెంపుల్స్ కే ఖర్చు పెట్టాలని చెప్పేసి మీరు ఈ మున్సిపల్ సిబ్బంది వ్యాన్లు వీటన్నిటికీ కూడా ఎందుకు అడ్డం పడుతున్నారు? మరి మీరు టీటీడీ నిధులు కేవలం భక్తులకే ఇవ్వాలని చెప్పి పదే పదే భక్తులకే ఇవ్వాలని చెప్పి బీజేపీ నాయకులు భానుప్రకాష్ గారు ఈ రోజు రవినాయుడు సీఎం చంద్రబాబు నాయుడు గారి బంధువు అంట అడిగారని చెప్పేసి కోటి రూపాయలు వెంటనే స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి ఇచ్చారు. కోటి రూపాయలు, it's not a simple matter. 100 లక్షలు, 1 లక్ష అమౌంట్ చూడలేదు మనకి నా బ్యాంక్ బ్యాలెన్స్ లో కేటాయించిన విశేషం. ఇది రాసింది జ్వాలాముఖి గారు, సీనియర్ జర్నలిస్టు. Thanks అండి, thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది హిందూస్ కి, హిందూగా చెప్తా, చాలా అవసరం. అక్కడ జనాలు పెరగాలి, పారిశుద్ధ కార్మికులకి కొంచెం అయితే కొంచెం పనన తగ్గాలి. ఎందుకంటే ఒక్కరోజు వాళ్ళ పనిచేస్తే తెలుస్తుంది. Thank you for watching. Thanks అండి భూమన అభినయ్ గారు. మీరు కూడా ఇంత పెద్ద ప్రణాళికని మీరు కూర్చొని రాశారంటే అది hats off. Thank you so much.